హాయ్ ఫ్రెండ్స్, మనం చాలా సినిమాలు చూస్తూ ఉంటాం. ఆ సినిమాలోని యాక్ట్రెస్ యొక్క బాడీ ప్రొఫెషనల్ బాడీ బిల్డర్ లాగా ఉంటుంది కదా. కానీ అన్నిసార్లు అది నిజం కాదు. మనం సినిమాలో చూసిన యాక్టర్ నిజ జీవితంలో లావుగా ఉండొచ్చు లేదా సన్నగా ఉండొచ్చు. కానీ సినిమాలో మాత్రం పర్ఫెక్ట్ బాడీ బిల్డర్ లాగా సిక్స్ ప్యాక్తో కనిపిస్తారు. ఇలా యాక్టర్స్ సినిమాల్లో కనిపించడానికి ఏం చేస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇంకా మనం చూసే సినిమాలో చాలా వరకు వస్తువులు నకిలీవే అయినప్పటికీ మనం సినిమాలో వాటిని చూసినప్పుడు అవి మనకు నిజమైన వస్తువులాగా అనిపిస్తాయి. ఈ వీడియోలో మీకు సినీ ప్రపంచానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలతో పాటు మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేసే విషయాన్ని చూపించబోతున్నా. అంతేకాదు, ఇప్పటి వరకు మీరు సినిమాల్లో చూసి నిజమని భావిస్తూ వచ్చినవి చాలా వరకు ఫేక్ అని తెలుసుకోబోతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. మనం చూసే సినిమాల్లో యాక్టర్స్ ఒక పర్ఫెక్ట్ బాడీ బిల్డర్కు ఉండే triceps, chest, traps, bicep, shoulders and ప్యాక్స్ని పర్ఫెక్ట్గా కలిగి ఉంటారు. మనం సినిమాలో చూసిన యాక్టర్ నిజ జీవితంలో అలా ఉండకపోవచ్చు. అయితే సినిమాల్లో ఈ విధంగా బాడీని ఎలా తయారు చేస్తారు? మీలో చాలామంది ఆ యాక్టర్ యొక్క బాడీని విఎఫ్ఎక్స్ ద్వారా క్రియేట్ చేస్తారనుకోవచ్చు. కానీ వీటిని విఎఫ్ఎక్స్ ద్వారా కాదు, చేతుల ద్వారా చేస్తారు. బాడీ బిల్డర్ సూట్ అంత తేలిగ్గా తయారు కాదు. ఈ సూట్ తయారీలో చాలామంది వారి ఆలోచనల్ని మరియు శ్రమను జోడిస్తారు. చాలామంది కష్టపడితేనే ఒక బాడీ బిల్డర్ సూట్ అనేది తయారవుతుంది. ఈ సూట్ తయారీలో ముందుగా యాక్టర్ యొక్క శరీరంపై ఒక లేయర్ గ్రీన్ సిలికాన్ రబ్బర్ పూస్తారు. ఈ గ్రీన్ సిలికాన్ రబ్బర్ పై నుంచి బ్లూ సిలికాన్ పూస్తారు. దానిపై ప్లాస్టిక్ లాగా కనిపించే టెంపరరీ షీట్ని అతికిస్తారు. ఇలా చేయటం వల్ల యాక్టర్ యొక్క బాడీ మోల్డ్ అనేది తయారవుతుంది. ఈ మోల్డ్ని ఉపయోగించి యాక్టర్ యొక్క ఫేక్ బాడీని తయారు చేస్తారు. ఈ ఫేక్ బాడీ సూట్ తయారీ విధానం ఒక శిల్పి రాయిని అందమైన శిల్పంగా చెక్కినట్టు ఉంటుంది. బాడీ సూట్ తయారైన తర్వాత దానిపై చిన్న డీటెయిలింగ్ కూడా మిస్ అవ్వకుండా పనిచేస్తారు. ఈ విధమైన జాగ్రత్త తీసుకుంటారు కాబట్టి మనకు ఎక్కడా కూడా బాడీ సూట్ అనో లేదా ఫేక్ బాడీ లాగా కాకుండా ఒరిజినల్ లాగా అనిపిస్తుంది. అన్నిటికంటే ముందు బాడీ సూట్ యొక్క కలర్పై పనిచేస్తారు. యాక్టర్ యొక్క కలర్తో బాడీ సూట్ యొక్క కలర్ కలిసేలా పనిచేస్తారు. ఇలా చేయటం వల్ల యాక్టర్ యొక్క రంగు బాడీ సూట్ యొక్క రంగు ఒకేలాగా ఉంటుంది. కాబట్టి యాక్టర్ బాడీ సూట్ని ధరించినా కూడా మనకి ఆ విషయం తెలియదు. ఈ ప్రక్రియ తర్వాత ఈ బాడీ సూట్ యొక్క ఇతర డీటెయిలింగ్స్పై వీరి ఫోకస్ మొదలవుతుంది. శరీరంపై కనిపించే ఏ చిన్న డీటెయిల్ని కూడా మిస్ అవ్వరు. దీనివల్ల ఈ బాడీ సూట్ ఒరిజినల్గా కనిపిస్తుంది. చివరి ప్రక్రియ ఈ బాడీ సూట్పై హెయిర్ని ఏర్పాటు చేయడం. మెషిన్ సహాయంతో కాకుండా చేతులతోటే హెయిర్ని అంటిస్తారు. ఈ హెయిర్ని అంటించడంలో కూడా చాలా శ్రద్ధను చూపిస్తారు. హ్యూమన్ బాడీలో ఏ విధంగానైతే కొంచెం హెయిర్ పొడవుగా, కొంచెం హెయిర్ పొట్టిగా ఉంటుందో, మరియు కొన్ని చోట్ల హెయిర్ కూడా ఉండదు. ఇవన్నీ విషయాల్ని దృష్టిలో ఉంచుకుని బాడీ సూట్ని జాగ్రత్తగా తయారు చేస్తారు. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత బాడీ సూట్ పూర్తి స్థాయిలో తయారవుతుంది. ఇలా తయారైన బాడీ సూట్ని యాక్ట్రెస్ ధరించినప్పుడు నిజమైన బాడీలాగా కనిపిస్తుందే తప్ప ఫేక్ అని అనిపించదు.
ఒక వ్యక్తికి దెబ్బ తగిలినప్పుడు, బుల్లెట్తో కాల్చినప్పుడు, ఇంకా చాలా సందర్భాల్లో అతనికి గాయాలైనప్పుడు ఆ గాయాల నుంచి రక్తం వచ్చే సన్నివేశాల్ని చాలా సినిమాలు మనం చూస్తూ ఉంటాం. ఈ సన్నివేశాలు చూడ్డానికి నిజమైనవిగా అనిపించిన అందులో మనం చూసే బ్లడ్ ఫేక్. సినిమాల కోసం ప్రత్యేకంగా ఈ రకమైన ఆర్టిఫిషియల్ బ్లడ్ని తయారు చేస్తారు. ఈ బ్లడ్ని తయారు చేయడానికి ముందుగా ఒక పాత్రలో కార్న్ సిరప్ని తీసుకుంటారు. ఇది చూడ్డానికి నీటిలాగానే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సిరప్లో ఒక రకమైన పౌడర్ని వేసి బాగా కలుపుతారు. అప్పుడు ఈ మిశ్రమం తెలుపు రంగులోకి వస్తుంది. చివరిగా ఈ మిశ్రమంలో రెడ్ ఫుడ్ కలర్ని వేసి బాగా మిక్స్ చేస్తారు. ఇది ఇప్పుడు బ్లడ్ లాగానే కనిపిస్తుంది. అయినప్పటికీ ఇంకా రియలిస్టిక్గా చేయడానికి బ్లూ కలర్ వేసి బాగా మిక్స్ చేస్తారు. ఇప్పుడు ఈ మిశ్రమం చూడ్డానికి నిజమైన బ్లడ్ లాగే కనిపిస్తుంది. సినిమాల్లో ఈ బ్లడ్ని చాలా రకాలుగా ఉపయోగిస్తారు. సినిమాల్లో బ్లడ్ చాలా రియల్గా కనిపించడానికి కొన్నిసార్లు గాఢంగా కూడా చూపించాల్సి ఉంటుంది. దీన్ని మరింత గాఢంగా చేయడానికి దీనికి అరటి పండును కలుపుతారు. దీని తర్వాత ఈ బ్లడ్ మరింత ఎర్రగా మారుతుంది. ఈ బ్లడ్ గోడపై పడ్డట్టయితే చూడ్డానికి మాంసపు ముక్కలు గోడపై పడ్డట్టుగా అనిపిస్తుంది. ఇది చూడ్డానికి చాలా భయంగా ఉంటుంది. కొంతమంది నటీనటులు సినిమాల్లో బ్లడ్ని తాగడం మీరు చూసే ఉంటారు. ఈ సినిమాల్లో వీరు తాగే బ్లడ్ని ఆహార పదార్థాలతోటే తయారు చేస్తారు. దీనివల్లే ఈ బ్లడ్ నిజమైందిగా అనిపిస్తుంది మరియు తాగడానికి కూడా వీలుగా ఉంటుంది. ఈ బ్లడ్ను తయారు చేయడానికి టొమాటో సాస్ మరియు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ని ఉపయోగిస్తారు. దీనివల్ల ఇది తాగే డ్రింక్ అయినప్పటికీ చూడ్డానికి బ్లడ్ లాగే కనిపిస్తుంది. ఇవే కాకుండా సినిమాలో చాలాసార్లు ఫేక్ ఇంజెక్షన్స్ ఉపయోగిస్తారు. వీటిని సినిమాలో చూసినప్పుడు నిజమైన ఇంజెక్షన్స్ లాగే అనిపిస్తాయి. అంతేకాదు, ఎవరైనా యాక్టర్ దీన్ని ఉపయోగించినప్పుడు నిజంగానే తన శరీరానికి ఇంజెక్ట్ చేసుకుంటున్నాడని అనిపిస్తుంది. నిజానికి ఈ ఇంజెక్షన్స్ అన్నీ ఫేక్. ఈ ఇంజెక్షన్స్కి ముందు ఉన్న నీడిల్ ఏ విధంగా పనిచేస్తుంది అంటే, ఎవరి శరీరాన్ని అయినా తాకినప్పుడు ఆ నీడిల్ ఇంజెక్షన్ లోపలికి వెళ్తుంది. అంతేకాదు, ఇంజెక్షన్ని ఏ విధంగా ఇంజెక్ట్ చేస్తూ ఉంటారో అదేవిధంగా ఇందులో ఉన్న లిక్విడ్ కూడా ఖాళీ అవుతూ వస్తుంది. మీలో చాలామందికి ఈ ఇంజెక్షన్ పనిచేయనప్పుడు అందులోని లిక్విడ్ ఏ విధంగా ఖాళీ అవుతుంది అనే సందేహం వచ్చే ఉండొచ్చు. ఈ ఇంజెక్షన్ మధ్యలో చిన్న పైపును అమరుస్తారు. ఏ విధంగానైతే ఇంజెక్షన్ ప్రెస్ చేయబడుతుందో అదేవిధంగా ఇందులోని లిక్విడ్ ఆ పైపులోకి వెళ్తుంది. ఇంజెక్షన్ని తిరిగి పైకి లాగినప్పుడు ఆ లిక్విడ్ తిరిగి కనిపిస్తుంది. చాలా సినిమాల్లో ఫేక్ గ్లాస్ బాటిల్స్ని ఉపయోగిస్తారు. ఎందుకంటే సినిమాలో చాలా సన్నివేశాల్లో యాక్టర్స్ ఒకరి తలపై ఒకరు గ్లాస్ బాటిల్స్తో కొట్టుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి సమయంలో నిజమైన గ్లాస్ బాటిల్ ఉపయోగించినట్లయితే బాటిల్ పగలటం కాదు, వారి తల పగులుతుంది. అందుకొరకు సినిమాల్లో ఫేక్ గ్లాస్ బాటిల్స్ని ఉపయోగిస్తారు. సినిమాల్లో హీరోలు గ్లాస్ బాటిల్స్ని చేత్తో పగలగొట్టి ముక్కలు ముక్కలుగా చేస్తారు. అటువంటి సన్నివేశాల్లో కూడా ఈ ఫేక్ బాటిల్స్ని ఉపయోగిస్తారు. ఈ బాటిల్స్ని తయారు చేయడానికి అన్నిటికంటే ముందుగా ఒక మౌల్డ్ని తయారు చేస్తారు. తర్వాత ఈ మౌల్డ్లో హార్డ్ ప్లాస్టిక్ లిక్విడ్ని పోస్తారు. కొంతసేపటి వరకు బాటిల్స్ని అలాగే విడిచిపెడతారు. లిక్విడ్ గట్టిపడ్డ తర్వాత బాటిల్స్ని బయటకు తీసినప్పుడు ఇవి చూడ్డానికి నిజమైన వాటిగా ఉంటాయి. మీరు ఈ బాటిల్ని దేనికైనా కొడితే ముక్కలు ముక్కలుగా అవుతాయి.
ఈ గ్లాసును చూడండి, ఇది నిజమైన గ్లాస్ లాగే కనిపిస్తుంది. దీన్ని పగలగొట్టడం అసాధ్యంలాగా అనిపిస్తుంది కదా, కానీ దీన్ని కొద్ది బలంతో గుద్దితే చాలు పగిలిపోతుంది. ఇటువంటి గ్లాసుల్నే సినిమాల్లో విండోస్కి ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాదు, చాలా సినిమాల్లో టెంపర్డ్ గ్లాసెస్ని కూడా ఉపయోగిస్తారు. కొన్ని కొన్ని సన్నివేశాల్లో కారు చాలా అద్దాల్ని గుద్దుకుంటూ వెళ్తుంది. అటువంటి సన్నివేశాల్లో టెంపర్డ్ గ్లాసెస్ని ఉపయోగిస్తారు. సినిమాల్లో ఉపయోగించే కాంక్రీట్ బ్లాక్స్ని కూడా ఈ విధంగానే తయారు చేస్తారు. ఈ బ్లాక్ తయారీలో ముందుగా మౌల్డ్ని ఏర్పాటు చేస్తారు. ఇలా ఏర్పాటు చేసిన మౌల్డ్లో ఒక రకమైన లిక్విడ్ని పోస్తారు. ఈ లిక్విడ్ యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా మీకు? లిక్విడ్ని పోసిన కాసేపటి తర్వాత ఇది రబ్బర్ లాగా మారుతుంది. మరింతసేపు ఉంచినట్లయితే ఈ లిక్విడ్ గట్టిపడుతుంది. ఇలా తయారైన బ్లాక్ నిజంగానే కాంక్రీట్ బ్లాక్ లాగా ఉంటుంది. ఈ బ్లాక్ని ఎవరి తలపైనైనా కొట్టినట్లయితే వారికి ఎటువంటి హాని కలిగించకుండా చాలా సునాయాసంగా విరిగిపోతుంది. దీన్ని మన చేత్తో కూడా సులువుగా విరగొట్టొచ్చు. చాలా సినిమాల్లో యాక్టర్స్ క్రిమికీటకాల్ని తింటూ ఉంటారు. వీటిని కూడా ఆహార పదార్థాలతోనే తయారు చేస్తారు. సినిమాలో కనిపించే చిన్న చిన్న పురుగులను తినే పదార్థంతోనే తయారు చేస్తారు. ఉదాహరణకు సినిమాలో కనిపించే కాక్రోచ్ని ఖర్జూర పండును ఉపయోగించి తయారు చేస్తారు. మీకు తెలిసింది కదా, ఈ సినిమాల్లో యాక్టర్స్ తినేవి నిజమైన కీటకాలు కావు అని. కేవలం వారు ఆహార పదార్థాలతో తయారు చేసిన ఇన్సెక్ట్స్ని మాత్రమే తింటారు. చాలా సినిమాల్లో ఉపయోగించే డ్రగ్స్ కూడా ఫేక్. ఈ ఫేక్ డ్రగ్స్ కోసం ఒక పౌడర్ను ఉపయోగిస్తారు. ఈ పౌడర్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ పౌడర్ షుగర్ లాగానే ఉంటుంది. దీన్ని ముక్కుతో పీల్చడం వల్ల కానీ తినడం వల్ల కానీ ఎటువంటి హాని కలగదు. మీరు చాలా జాంబీ మూవీస్ చూసే ఉంటారుగా, దీంట్లో నటించే వ్యక్తుల యొక్క స్కిన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీరి శరీరంపై రక్తం ఉంటుంది, నోటి నుంచి రక్తం వస్తుంది. అంతేకాకుండా వీరి స్కిన్ పూర్తిగా వేరే రకంగా ఉంటుంది. మేకప్ ఆర్టిస్టులు యాక్ట్రెస్ యొక్క స్కిన్ని ఈ విధంగా మార్చడానికి చాలా గంటలు శ్రమపడాల్సి ఉంటుంది. దీంట్లో మీకు ఏది ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.